ఈశ్వర ప్రసాద్ చెప్పింది వింటే నువ్వు వాడికో బినామీలా డమ్మీ పీస్ అయిపోతావు.
అర్థం కాలా? ఆయన ఆస్తికి నువ్వు లెక్కలు రాసే గుమాస్తా అవుతావు.
ఈ నాయుడు చెప్పినట్టు వింటే ఆ ఆస్తి అంతటికి నువ్వే యజమాని.
మనలో మనం అండర్స్టాండింగ్కి వస్తే కోర్టులో జరిగే కేసులని వాపస్ తీసుకొని మూసేసిన ఫ్యాక్టరీలన్నీ మళ్ళీ ఓపెన్ చేసేద్దాం.
ఊరికే కాదయ్యా, పార్ట్నర్షిప్ లోనే ఈ తిరువూరు నాయుడు నువ్వు పార్ట్నర్స్ అయిపోవచ్చు. 50-50.
నాయుళ్ళంటి మంచి వాళ్ళతో ఉంటే నువ్వు ఎంతైనా సంపాదించవచ్చు.
ఎలా ఉన్నావు?
బాగున్నాను, నువ్వెలా ఉన్నావు?
నువ్వు ఉండగా నాకేం దిగులు? నిన్ను వెతుక్కుంటూ నువ్వు ఉన్న చోటుకి వెళ్ళాను, అక్కడ లేవన్నారు. తిన్నగా వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చేసాను. మూర్తి, నువ్వు ఇక్కడ వేసిన స్కెచ్కి కోట్ల కోట్లు కుమ్మరిస్తుంది. ఇప్పుడు మనం తిరువూరు నాయుడు పక్షాన ఉన్నామనుకో, ఆ వెదురులంక జమీందారు ఆస్తంతా మనకే. తర్వాత నీకు నాయుడుకు మధ్య ఉన్న సమస్య నేను తీర్చేస్తాను.
ఒక మంచి మనిషిని హత్య చేసి అందువల్ల వచ్చే డబ్బు మనకుద్దురా.
మనం ఎవరిని హత్య చేయడం లేదుగా, వాళ్ళ పాటలేవో వాళ్ళు పడతారు, మనం వాళ్ళని పట్టించుకోకుండా ఉంటే చాలు.
ఆస్తిపాస్తులు ఇస్తా అన్నారుగా, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. ఎదుటివాడి ఆస్తి కోసం ఆశపెట్టావు కాబట్టి జైలుకి వెళ్ళానని మర్చిపోకు. మళ్ళీ అదే తప్పు చేయకు.
మూర్తి, నేను చెప్పేది.
ఇంకేం మాట్లాడకు, ముందు ఈ ఊరి నుంచి వెళ్ళిపో. ఇక్కడుంటే నువ్వు బాగుపడవు.
నన్ను ఇంకెక్కడికి వెళ్ళి బతకమంటావరా? నేను పక్కా క్రిమినల్ని, నాకెవడు పనిస్తాడు? కూలి పనులు చేసుకుంటూ ఆకలితో పస్తులు ఉండడం నా వల్ల కాదురా.
నీ తమ్ముడి ఆపరేషన్కి జమీందారు తల్లి డబ్బులు ఇచ్చినప్పుడు ఈశ్వరప్రసాద్ ప్రాణాలకు ఎటువంటి ఆపద రానివని నేను మాటిచ్చాను. నేను నా మాట తప్పను.
మాటిచ్చాట నన్ను పంపేసి టోటల్గా నువ్వే కొట్టేద్దాం అనుకుంటున్నావా?
రేయ్, నీకోసం హత్యానేరం మీదేసుకోవడానికి వచ్చాడు రా మూర్తి.
ఏయ్, నువ్వేంటి వీడికి పక్క వాయిద్యమా? వీడు నాకు మంచి ఫ్రెండ్ అనే అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమైంది వీడికి నా మీద నా తమ్ముడి మీద నిజమైన ప్రేమ లేదు. నా తమ్ముని యూజ్ చేసుకుని మొత్తం ఆస్తి కొట్టేయాలని చూస్తున్నాడు.
బాలా, తప్పుగా మాట్లాడకు.
మాట్లాడతానురా, నాకు రాజయోగం వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు నిజమైన స్నేహితుడు అయితే తోడుగా ఉండాలి, లేదా తప్పుకోవాలి. ఇలా అడ్డుపడేవాడు స్నేహితుడు కాడు, శత్రువు. లైఫ్లో ఎప్పుడో ఒక్కసారే ఇలాంటి ఛాన్స్ వస్తుంది, అది నాకు ఇప్పుడు వచ్చింది. నేను దీన్ని వదులుకోను.
బాలా వద్దురా, ఇది ఆట కాదు, జీవితం.
నాకు జీవితం అంటేనే ఆటరా.
ఎప్పుడైతే నువ్వు స్నేహం వద్దని వాడిని వదులుకుని వచ్చేసావో అప్పటి నుంచి ఆ మూర్తిగాడి వల్ల నీకు ఆపదే. వాడు దెబ్బతిన్న పులి నీ మీద పంజా విసరక మానడు. భయపడకు, వాడిని అణిచేయచ్చు. హత్యానేరం తన మీద వేసుకోవడానికే ఈ ఊరు వచ్చాడు. అందులో వాడిని ఇరికించడానికి ఓ దారి.
ఇదిగో అమ్మా, రెండు పెళ్లిళ్ళు ఒకే ముహూర్తంలో జరిగే విధంగా డేట్ ఫిక్స్ చేశాను.
చాలా సంతోషం అండి.
నా పెరోల్ పూర్తి కాబోతోంది. నేను బయట ఉండగానే ఈ రెండు పెళ్లిళ్ళు జరిపించాలని అనుకుంటున్నాను.
హలో,
నేను బాలాని మాట్లాడుతున్నాను.
ఎప్పుడు కొత్త పెళ్లి కొడుకు అవుతావయ్యా?
ఇప్పుడే అయ్యాను.
Very good. నీ పెళ్లికి ముందే ఆ ఈశ్వర ప్రసాద్ కథ ముగించేద్దాం. వాడి చావు బాజా మోగాకే నీ పెళ్లి భజంత్రీలు. వాడి తల్లి ఆక్రోశం ఇప్పుడే నాకు వినిపిస్తోంది.
ఆ ఈశ్వర ప్రసాద్ని ఎక్కడికి తీసుకురావాలో తెలుసుగా?
తెలుసు.
పార్ట్నర్, నువ్వు చేసుకునేది నేను కోరుకున్న అమ్మాయిని.
పార్ట్నర్ అనేశారు. అన్నిట్లోనూ పార్ట్నర్షిప్ ఉంటుంది. అలాగే పార్ట్నర్.
ఏమిటండి ఎక్కడికి తీసుకొచ్చారు?
సర్ప్రైజ్.
ఏంటి సర్ప్రైజా? అదేంటో తెలుసుకోవచ్చా?
మీరు కలవకూడని వారిని ఇక్కడ కలవబోతున్నారు.
ఎవరిని?
వాడినెందుకురా అలా చూస్తావు? వాడు మా పార్ట్నర్. మూసేసిన మన బిజినెస్లన్నీ మాతో కలిసి మళ్ళీ ప్రారంభించబోయే మేనేజింగ్ పార్ట్నర్.
మీ అన్నయ్య ఊరికే ఆడుతూ సుత్తేస్తాడు ఎందుకు? తప్పు వేసేయచ్చు కదా.
బాలా, ఏమిటిది?
హే బాలా, నువ్వెందుకురా తప్పు చేసిన వాళ్ళ తలదించుకుంటావు? నీ చేతులతోనే శుభకార్యాన్ని ప్రారంభించు.
ఏయ్
మొదలు పెట్టు బాలా.
బాలా!
నేనెవరో చూపిస్తాను నీకు. అమ్మ పొట్ట.
చెప్పినట్టే వచ్చేసాడా వాయుపుత్రుడు. కానీ గెటప్ అదిరింది.
రా వాయుపుత్ర రా, నువ్వేదో ఒక అవతారంలో తప్పకుండా ఇక్కడికి వస్తావని నాకు తెలుసు. ఇదే చోట నీ కళ్ళ ముందే వీణ్ణి చంపేస్తాను. వీలైతే కాపాడుకో.
తల పత్ర కొట్టాడు రా నాయన. ఇందుకే నేను రానంటే వీళ్ళు విన్నారా?
అయ్యో నాయనా ఈశ్వర ప్రసాద్, ఎవర్రా ఇంత పని చేసింది?
వాడే వాడే నేను నరికాడు. వాడిని ఊరికే వదలకూడదు. ప్లాన్ ప్రకారం ఆయన ఇక్కడికి తీసుకొచ్చాడు. నేను వచ్చేలాగా అంతా అయిపోయింది. ఆస్తి మొత్తం కాజేయడానికి ఇలా చేశాడు. ఇంత దారుణం చేసిన వాడిని ప్రాణాలతో వదలకూడదు. చూస్తానే వెళ్ళండి, వెళ్ళి వాడిని కొట్టండి, చంపండి, వెళ్ళండి.
మెల్లగా. ఏమండి ఇప్పుడు ఎలా ఉంది?
అయ్యో, ఇప్పుడేంటి చేయడం?
త్వరగా వెళ్ళండి, వెళ్ళి బండి తీసుకురండి, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. వెళ్ళండి, త్వరగా వెళ్ళండి. హంసరాజు వెళ్ళు, త్వరగా వెళ్ళు, వెళ్ళు, త్వరగా వెళ్ళు.
ఈశ్వర ప్రసాద్, ఎంత ఘోరం జరిగిపోయింది.
ఆగండి! వాడే నన్ను మోసం చేసి ఇక్కడికి తీసుకొచ్చాడు. నన్ను చంపడానికి ఆ నాయుడు ఏర్పాటు చేసిన మనిషి ఇతరు కాదు, ఆ బాలాగాడే.
సాగుకొట్టండి రా దొంగ చచ్చిన. సోదిలోకి లేకుండా ఎరక్కొట్టేయండి రా.
అన్ని ఆపదల నుంచి మనల్ని కాపాడడానికి ఒక వాయుపుత్ర వస్తాడని చెప్పావే, అదెవరో కాదు, ఇతనే ఆ వాయుపుత్ర. Thanks Vayuputra.
అయ్యో, శివరాఖరికి తమరే వాయిపోతారండి.
మొదటి నుంచి నేనే.
అయ్యయ్యో, ఇది నాకు తెలియక నువ్వు నా శిష్యుడు అని, నీకు కాటా కుస్తీ నేర్పినోని నేనేనని నోటికొచ్చినట్టల్లా సొల్లు వాగుడు వాగేశాను అబ్బో.
అది మాత్రమేనా?
ఇంకా చాలా ఉన్నాయి. అంజలమ్మ భరతనాట్యం ఆడేటప్పుడు మొదటి సూపులో నువ్వు లవ్ ఆడేసినావని అందరికీ ఆపదం చెప్పానబ్బు, నన్ను క్షమించబ్బు.
నువ్వు అబద్ధం చెప్పలేదు, నిజమే చెప్పావు. తను భరతనాట్యం ఆడుతున్నప్పుడు నేను చూశాను.
ఆమనికే ఆమనివి నీవేలే శివే.